అందరికీ నమస్తే అండి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎంత కాదనుకున్నా ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు గారికి సన్నిహితుడే. ఆయన రాజకీయం మొదలైందే చంద్రబాబు గారి శిష్యుడిగా. చంద్రబాబు గారు అఫ్కోర్స్ ఈ మధ్య ఒక ఇంటర్వ్యూలో శిష్యుడు గిష్యుడు అంటే ఊరుకోను అది ఇది అన్నారులే, కానీ ఎంత కాదనుకున్నా అతను తెలుగుదేశం పార్టీ శ్రేయోభిలాషి, టీడీపీ వాళ్ళు కూడా అతను వెల్విషర్స్. ఆ స్నేహం ఆ సాన్నిహిత్యం ఇప్పటికీ కూడా ఉంది. సో మొన్న కడపలో కూడా సీఎం గారు జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల ప్రచారం సందర్భంగా రేవంత్ రెడ్డి వస్తున్నాడు, రేవంత్ రెడ్డి హెల్ప్ చేస్తున్నాడు, రేవంత్ రెడ్డి ద్వారా వీళ్ళు కుట్రలు పన్నుతున్నారు అది ఇది అన్నారు. సో రేవంత్ రెడ్డి గారు డైరెక్ట్గా అయితే ఇన్వాల్వ్ అవ్వాల, ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో డైరెక్ట్గా వేలు పెట్టలేదు, కాలు పెట్టలేదు, ఏమీ ఇన్వాల్వ్ అవ్వాల. కానీ ఒక కీలకమైన సమయంలో ఒక కీలకమైన నిర్ణయం తీసుకోవడం ద్వారా రేవంత్ రెడ్డి గారు టీడీపీ నెత్తిన పాలు పోశారు. తెలుగుదేశం పార్టీకి ఒక రకంగా గుడ్ న్యూస్ చెప్పినట్టే లెక్క. నిన్న సాయంత్రం అంటే నిన్న ఉదయం నుంచి కూడా హైదరాబాద్లో ఉన్నవాళ్ళు, తెలంగాణలో ఉన్నవాళ్ళు ఆంధ్రప్రదేశ్కు రావడానికి చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఏపీఎస్ఆర్టీసీ బస్సులు లేవు, స్పెషల్ బస్సులు వేయలేదు, వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీస్ ఏమీ లేవు. తెలంగాణ బస్సులు కూడా లిమిట్లో ఉన్నాయి, రోజుకు ఒక 150 బస్సులు ఉంటాయి. ఏపీఎస్ఆర్టీసీ అవి ఇవి కలిపి రోజుకు 300 బస్సులు ఉంటాయి, అవి ఫుల్ అయిపోతున్నాయి, సరిపోవట్లేదు. సో అందుకని ఇంకా ఎక్కువ బస్సులు కావాలని నిన్న సాయంత్రం నుంచి రేవంత్ రెడ్డి గారు ఆర్టీసీ అధికారులకు ఒక అర్జెంట్ మీటింగ్ పెట్టి ఒక సందేశం ఇచ్చారు. అదేంటంటే ఆంధ్రప్రదేశ్ బార్డర్ వరకు దింపేయండి, ఆ బస్సు ఈ బస్సు అనే సంబంధం లేదు, కొన్ని స్పెషల్ బస్సులు వేసి ఆంధ్రప్రదేశ్ బార్డర్కి వెళ్తాను అనుకున్న వాళ్ళని బార్డర్ వరకు దింపేయండి. ఇటువైపు ఈ జగ్గయ్యపేట దగ్గర ఈ కోదాడ బార్డర్కు వేస్తాననుకున్న వాళ్ళని కోదాడ వరకు దింపేయండి. ఇటువైపు ఈ సత్తుపల్లి మీదుగా చింతలపూడి ఇటు వస్తాననుకున్న వాళ్ళని ఇటువైపు దింపేయండి. అటువైపు భద్రాచలం మీదుగా అటు వస్తాను, పోలవరం వైపు వస్తాను అనుకున్న వాళ్ళని అటువైపు దింపేయండి. తిరువూరు వస్తాను, మధిర తిరువూరు వస్తాను అనుకున్న వాళ్ళని అటువైపు దింపేయండి. సో ఓవరాల్ అలాగే కర్నూలు జిల్లా ఆలంపూర్ మీదుగా మహబూబ్ నగర్ కర్నూలు వస్తాననుకున్న వాళ్ళని అటువైపు దింపేయండి. సో ఆంధ్రప్రదేశ్కి వెళ్లాల్సిన వాటర్లను ఎక్కడా కూడా ఇబ్బంది పెట్టకుండా ప్రత్యేకమైన ఆర్టీసీ బస్సులు అప్ టు బార్డర్ వరకు వెయ్యండి అని ఆదేశాలు ఇచ్చారు. సో ఈరోజు ఉదయం నుంచి అదే జరుగుతుంది. మన రాష్ట్రానికి చెందిన చాలామంది ఓటర్లు తెలంగాణ ప్రభుత్వం ఏర్పాటు చేసిన బస్సుల్లో సూపర్ లగ్జరీ కావచ్చు, ఎక్స్ప్రెస్ కావచ్చు, తాత్కాలికంగా ఏర్పాటు చేసిన బస్సుల్లో ఆంధ్రప్రదేశ్ బార్డర్ వరకు వచ్చి అక్కడ వాళ్లకు తోచిన, వాళ్లకు దొరికిన వేరే వాహనాల ద్వారా వస్తున్నారు. యాక్చువల్లీ ఓటు వేయడానికి ప్రజాస్వామ్యంలో ఇన్ని కష్టాలు పడాలా?
ఓటు వేయడానికి ప్రజాస్వామ్యంలో ఇన్ని కష్టాలు పడాలా? ఇక్కడ ఈసీ ఫెయిల్యూరా లేదా ప్రభుత్వం ఫెయిల్యూరా, ఏపీఎస్ఆర్టీసీ ఫెయిల్యూరా? ఎన్నికల సమయంలో ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చిన తర్వాత అన్ని వ్యవస్థలు కూడా, అన్ని శాఖలు కూడా ఈసీ కంట్రోల్లోకి వెళ్ళిపోతాయి. సో ఈసీ ముందుగానే ఒక అంచనా వేసుకోవాలి. చెన్నైలో ఎంతమంది ఓటర్లు ఉంటారు, బెంగళూరులో ఎంతమంది ఓటర్లు ఉంటారు, హైదరాబాద్లో ఎంతమంది ఓటర్లు ఉంటారు, వాళ్ళు రావడానికి ఫెసిలిటీస్ ఎంత మేరకు ఉన్నాయి అనేది ఒక అంచనా వేసుకోవాలి. అయితే ఇది ఆ ఓటర్ బాధ్యత ప్లస్ ఈసీ బాధ్యత. ఒకవేళ ఈసీ కనుక ఏపీఎస్ఆర్టీసీకి ముందుగానే అలర్ట్ చేసింది అనుకోండి, ఇదిగో బాబు హైదరాబాద్లో 1,00,000 మంది ఓటర్లు ఉన్నట్టు మాకు సమాచారం వచ్చింది, సో మీరు పోలింగ్కి ఒక 2 రోజుల ముందు నుంచి ప్రత్యేకంగా ఒక 500 బస్సులు అరేంజ్ చేయండి అని ఈసీ ఏపీఎస్ఆర్టీసీకి ఆదేశిస్తే ఏపీఎస్ఆర్టీసీ వాళ్ళు అలా చేసేవాళ్ళు. కానీ ఇక్కడ ఈసీకి కూడా తెలియదు, ఆ అంచనా తెలియదు, ఎంతమంది ఓటర్లు వస్తారో తెలియదు. సో ఎవరికి వాళ్ళు స్వతహాగా వస్తున్నారేమో అనుకున్నది. కానీ ఇక్కడ గంపగొత్తగా వేలాది మంది ఒకేసారి హైదరాబాద్ నుంచి ఆంధ్రప్రదేశ్కు వాళ్ళ స్వగ్రామాలకు రావడానికి పోటెత్తడంతో ఆర్టీసీ అధికారులు కూడా చేసేదేమీ లేకపోయింది. సో అందుకే ఈరోజు చంద్రబాబు గారు ఏపీఎస్ఆర్టీసీ ఎండీ గారికి ఫోన్ చేసి అర్జెంటుగా ప్రత్యేక బస్సులు ఏర్పాటు చేయండి, మీరు ఏం చేస్తారో తెలియదు, ఆంధ్రప్రదేశ్కి వాటర్లు రావాలి, ప్రత్యేక బస్సులు ఏర్పాటు చేయండి, దానికి కావాల్సిన చర్యలు తీసుకోండి అని చెప్పి ఏపీఎస్ఆర్టీసీ అధికారులను కోరారు. అవి జరుగుతున్నాయి. సో ఈలోగా రేవంత్ రెడ్డి గారు మాత్రం ఇమీడియట్గా తెలంగాణ ఆర్టీసీ బస్సులు, టీఎస్ఆర్టీసీ బస్సులు బార్డర్ వరకు దింపేయండి, బార్డర్ నుంచి వాళ్ళు ఎలాగ వెళ్తారో వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఎలాగోలా వెళ్తారు, మన బాధ్యత వాళ్ళని మన రాష్ట్రంలో ఉన్న ఆంధ్రప్రదేశ్ వాటర్ని బార్డర్ వరకు దింపడం మన బాధ్యత, కాబట్టి దానికోసం ప్రత్యేక బస్సులు వేసేయండి. ఆ రూట్లో ఉన్న ఏ ఏ డిపోలు ఉన్నాయో చూసి ఆ డిపోల్లో ఉన్న బస్సుల్ని ఒక రోజంతా వాళ్ళని దింపడానికే ఉపయోగించండి అని చెప్పి ఒక ఆదేశం ఇచ్చారంట. సో ఇది కూడా ఒక ఇనిషియేషనే, అంటే ఎంతో కొంత హెల్ప్ చేసినట్టే. ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో ఉన్న ఆంధ్రప్రదేశ్ వాటర్ను స్వగ్రామాలకు చేర్చడంలో సగం పాత్ర ఆయన నిర్వర్తించినట్టే, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు నిర్వర్తించినట్టే. సో ఈ మాత్రం చాలు, మరీ పూర్తిగా ఫైనాన్షియల్ అది ఇది లేకపోయినా పర్లేదు. ఇంకా బయటకు చెప్పుకోకూడని కొన్ని అంశాలు కూడా ఉన్నాయి. యాక్చువల్లీ కొన్ని నియోజకవర్గాలకు తెలంగాణ నుంచి వస్తుంది. సో పోల్ మేనేజ్మెంట్కి సంబంధించి, బూత్ మేనేజ్మెంట్కి సంబంధించి ఈ 2 రోజుల్లో అభ్యర్థులకు ఏమి అవసరమో అవి తెలంగాణ జిల్లాల నుంచి వస్తున్నాయి. తెలుగుదేశం పార్టీ అభ్యర్థులకు అక్కడక్కడ అందుతున్నాయి, మొత్తం అని చెప్పను కానీ అక్కడక్కడ అందుతున్నాయి. సో అది కూడా ఒక రకంగా గుడ్ న్యూస్. అది మనం బయటకు చెప్పలేని అంశాలు కొన్ని ఉంటాయన్నమాట. కొన్ని నియోజకవర్గాలకు కేసులు కేసులు వస్తున్నాయంట, కొన్ని నియోజకవర్గాలకు భారీగానే ఉన్నాయి. సో అది ఒక రకంగా ఒక చిన్నపాటి గుడ్ న్యూస్. కొంతమంది అభ్యర్థులు పర్సనల్గా వాళ్ళకున్న లాబింగ్ ద్వారా తెప్పించుకుంటున్నారు. అంటే వ్యవస్థీకృతంగా అధికారం పవర్ పరంగా, రాజకీయ పరంగా అన్ని రకాలుగా కూడా రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం ఎంతో కొంత ఇక్కడ సపోర్ట్ చేస్తున్నారని అర్థం. Thank you.